మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సెంట్రల్ కోఆర్డినేటర్ నిషాని రామచంద్రం మరియు స్టేట్ కోఆర్డినేటర్స్ అడ్వకేట్ జగన్, కాదాసి రవీందర్ హాజరయ్యారు. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి సెంట్రల్ కోఆర్డినేటర్ నిషాని రామచంద్రం మాట్లాడుతూ బీసీల అభివృద్ధి బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమన్నారు. కేంద్రం చేపట్టే కుల గణనను శాస్త్రీయ పద్ధతుల్లో చేపట్టి ఎవరి జనాభా ఎంత ఉందో తేల్చనున్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరిగే పోరులో బహుజన్ సమాజ్ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉందని
తీవ్రంగా ఖండిస్తుంది. దేశంలో
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరిగే పోరులో బహుజన్ సమాజ్ పార్టీ కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుండి బీసీలకు అన్యాయం చేస్తూనే ఉందని చెప్పారు. రాజకీయాలు ఇక్కడ చేస్తూ ఇతర రాష్ట్రాల్లో అభివృద్ధి చేస్తున్న రాజకీయ నాయకులను మంచిర్యాల జిల్లా ప్రజలు ఇక్కడి నుంచి సాగనంపాలన్నారు. నిషాని రామచంద్రం జైపూర్, భీమారం మండలాలకు చెందిన పలువురు యువకులకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నాయకులు బహుజన్ సమాజ్ పార్టీలో చేరిన బూడిద మల్లేష్, ఎన్ రెడ్డి, తిరుపతి, గద్దల వినోద్, బూడిద అఖిల్. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు ముల్కల్ల రాజేంద్ర ప్రసాద్, నాయకులు గాజుల శంకర్, దుర్గం రాజశేఖర్, కుమ్మరి కృష్ణ చైతన్య, సతారపు నారాయణ, ఏంజి జోసెఫ్, బ్యాగరి ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
మనం వీటిపైన రాజకీయాలు చేయొద్దని బహుజన్ సమాజ్ పార్టీ సున్నితంగా హెచ్చరిస్తూ ఉంది. అదేవిధంగా దేశంలో కులగణన చేయాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని బహుజన్ సమాజ్ పార్టీ స్వాగతిస్తూ ఉంది. ఈ దేశంలో 1931లో కులగణన జరిగితే మరి ఇప్పటి వరకు భారతదేశంలో కులగణన జరగలేదు. మరి భారతదేశంలో కులగణన జరగకుండా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల అభివృద్ధి కోసం పథకాలను రూపొందించడం అసాధ్యమవుతుంది. కాబట్టి కొన్ని సంవత్సరాలుగా బహుజన్ సమాజ్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటాలకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి కులగణన చేస్తాననడం నిజంగా బహుజన్ సమాజ్ పార్టీ విషయాన్ని స్వాగతిస్తూ ఉంది. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల జనాభా 56%కి పైగా ఉన్నదని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. మరి అసెంబ్లీలో మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు, మరి మీరు 56%కి పైగా ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తాననడం హాస్యాస్పదం. మరి వల్ల జనాభా ప్రాతిపదికన సమాజంలో ఎవరి జనాభా ఎంతుందో అన్ని రంగాలలో సమాన వాటాలు పంచాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవల్ల.